Mangalagiri Tadepalli నగరపాలక సంస్థ పరిధిలో ఆగస్టు 1వ తేదీ గురువారం వేకువజామునే ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం మొదలైంది. మంగళగిరి నగరంలోని కొత్తపేట, సాయినగర్, డాక్టర్ ఆంజనేయ కాలనీలో ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ, నగరపాలక సంస్థ commissioner Sheikh Aleem Basha, additional commissioner doctor N Prakash Rao, deputy commissioner K శ్రీకాంతులతో కలిసి లబ్ధిదారుల ఇళ్ల వద్దకే వెళ్లి పెన్షన్లు అందజేశారు. 1వ తారీఖు ఉదయాన్నే ప్రజాప్రతినిధులు, అధికారులు, సిబ్బందితో పాటు స్థానిక టీడీపీ నాయకులు వెంటరాగా ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్లు అందిస్తూ ముందుకు సాగారు. మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో వివిధ రకాలైన సామాజిక భద్రతా పింఛన్లు మొత్తం 13,110 మందికి గాను సుమారు 5,55,62,500 రూపాయల నగదు పింఛన్ సొమ్ము అందజేసేందుకు 285 మంది సచివాలయ, నగరపాలక సంస్థ సిబ్బంది ఈ రోజు తెల్లవారుజాము నుంచే లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి పంపిణీ చేస్తున్నారని నగరపాలక సంస్థ కమిషనర్ షేక్ అలీం బాషా తెలిపారు. ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్లను పంపిణీ చేసేందుకు ఇచ్చేసిన ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ కొత్తపేట, సాయినగర్, డాక్టర్ ఆంజనేయ కాలనీలో పలువురు లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి పెన్షన్లు అందజేశారు. పెన్షన్ల పంపిణీలో అధికారులతో పాటు టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి తమ్మిశెట్టి జానకీదేవి, టీడీపీ బీసీసీఎల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుత్తికొండ ధనంజయరావు, టీడీపీ పట్టణ ఉపాధ్యక్షుడు గోవాడ దుర్గారావు, ప్రధాన కార్యదర్శి షేక్ రియాజ్, బీజేపీ పట్టణ అధ్యక్షుడు కాండ్రు భానుకిషోర్ తదితర నాయకులు ఉన్నారు.
నారా చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ తారీఖు కల్లా మీకు 6,000 పెన్షన్ ఇమ్మని చెప్పారమ్మా. నారా లోకేష్ గారు స్వయంగా మమ్మల్ని పంపించారు. నారా లోకేష్ గారు స్వయంగా మమ్మల్ని, కమిషనర్ గారిని అందరినీ పంపించారు, మీకు పొద్దున్నే అందజేయమని చెప్పి. కూడా నమస్కారం అండి. ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలో నారా లోకేష్ గారి యొక్క ఆదేశాల మేరకు పార్టీ కార్యకర్తలుగా మేమందరము కూడా ఏదైతే వాగ్దానం చేశామో, తెలుగుదేశం పార్టీ తరఫున నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే వాగ్దానం చేశారో ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకునే దిశగా ఈరోజు పొద్దున్నే అధికారులతో కలిసి, మన కమిషనర్ గారు, మంగళగిరి కమిషనర్ గారితో కలిసి మేమందరం కూడా పెన్షన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. వృద్ధాప్య పెన్షన్లు వచ్చేసి మరి ఏకంగా మరి రాష్ట్రం ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేకపోయినప్పటికీ కూడా నారా చంద్రబాబు నాయుడు గారు మాట నిలబెట్టుకునే క్రమంలో 4,000 రూపాయలు పెన్షన్ ఇంటింటికి అందజేయడం జరిగింది. వికలాంగులకి 6,000 అందించడం జరిగింది. డయాలసిస్ పేషెంట్కి 10,000 అందించడం జరిగింది. అదేవిధంగా బాగా తీవ్ర అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి 15,000 రూపాయలు అందించడం జరిగింది. నిజంగా వాళ్ళ కళ్ళల్లో ఈరోజు ఆ సంతోషాన్ని ఎలా ఉందో అని చెప్పడానికి మాకు మాటలు చాలట్లేదు. వాళ్ళ సంతోషాన్ని ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి కూడా ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో కూడా మాకు అర్థం కావట్లేదు. అందరూ అంత, ఎందుకంటే వాళ్ళ బ్రతుకు తెరువు కోసం, వాళ్ళ ఆత్మాభిమానం నిలబెట్టుకోవటం కోసం, నిలబడటం కోసం, ఆత్మ గౌరవాన్ని నిలబెట్టడం కోసం ఎవ్వరి మీద చేజాచకుండా కుటుంబంలో ఆర్థిక పరిస్థితుల వల్ల కొద్దిగా చిన్నాభిన్నమయ్యి తూటిపోటి మాటలు అనే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. ఈ ఇచ్చిన పెన్షన్తో వాళ్ళకి గౌరవం పెరిగే విధంగా, ఈ పెన్షన్తో ఈ గౌరవం పెరిగే విధంగా మరి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు మరి అందించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 64,39,000 వరకు కూడా ఈ పెన్షన్లు అందజేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ మంగళగిరి నియోజకవర్గానికి వచ్చేసరికి 13,130 మందికి ఈ పెన్షన్స్ పంపిణీ చేయటం జరుగుతూ ఉంది. ఈ రోజుకి కమిషనర్ గారు చెప్పిన విధంగా, కమిషనర్ గారు మాకు చూపించిన లెక్కల ప్రకారం 5.5 కోట్ల పంపిణీ ఒక మంగళగిరి నియోజకవర్గంలోనే నారా లోకేష్ గారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. ఇది నిజంగా చాలా శుభ పరిణామం. ఎందుకంటే గత ప్రభుత్వం వాళ్ళని ఓటర్లుగా చూసారే తప్ప వాళ్ళ యొక్క వయసును కూడా పట్టించుకోకుండా వాళ్ళని ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళని పెన్షన్ ఇవ్వకుండా ఏడిపించటం, వాలంటీర్లు మింగేయటం, వాళ్ళు 3,000 ఇస్తానని చెప్పి 2,200 750కి ఏదో అప్పుడు కొద్దిగా అప్పుడు కొద్దిగా పెంచటం, వాళ్ళని అడుక్కుతినే వాళ్ళ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్క మాటలో చెప్పాలి అంటే అలా చేయటం వల్ల ప్రతి పెన్షన్దారుడు 1,80,000 రూపాయలు కోల్పోయాడు. ప్రతి పెన్షన్దారుడు కూడా వాలంటీర్ల మీద ఉన్న శ్రద్ధ వాళ్ళకి వృద్ధుల మీద లేకపోయింది ఆనాడు. ఈరోజు ఆ పరిస్థితులన్నిటికీ భిన్నంగా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట నిలబెట్టుకోవటానికి ఇదే తార్కాణం. మేము అందరం మేము ముందుకొచ్చి మాట్లాడటానికి కూడా గత రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క రూపాయి సంపద సృష్టించకపోగా 10 లక్షల కోట్ల పైన అప్పులు చేశారు. ఇంకా అది ఎంత అప్పు ఇంకా తేలాల్సింది ఉంది. అందుకే మేము బడ్జెట్ సమావేశాలు కూడా వాయిదా వేసుకునే పరిస్థితి. ఆ అప్పు ఇంకా తేలక ఇప్పుడు వరకు 10 లక్షల కోట్ల అప్పు తేలింది. ఈ అప్పులు చేసి ఏం చేశారో కూడా తెలియదు. ఒక రూపాయి సంపద సృష్టించారా అంటే లేదు. ఎక్కడన్నా ఇండస్ట్రీస్ తీసుకొచ్చారా అంటే లేదు, ఏమీ లేదు. మరి చేసిన అప్పు మరి ఎవరు మింగారో తెలియదు. ఇలాంటి పరిస్థితుల్లో కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ముందు ప్రజలు ఇబ్బంది పడకూడదు, వృద్ధులు ఇబ్బంది పడకూడదు అని చెప్పి ఈ నిర్ణయం తీసుకోవటం వారికి ఈ మా మంగళగిరి నియోజకవర్గం తరఫున వారికి శతకోటి వందనాలండి. ఇచ్చిన మాట ప్రకారం మీకు 4000 ఇస్తున్నారండి. నారా లోకేష్ గారు స్వయంగా మీకు ఇమ్మని చెప్పి చెప్పడం జరిగింది.
ఇస్తండి 4000 రూపాయలు చంద్రబాబు నాయుడు పంపించి ఉదయం 5:30 గంటల 6 గంటలకే 5:30 6 గంటలకే మున్సిపల్ స్టాఫ్ త్వరలో నాయకుడు అంతా వచ్చి మనకి 4000 రూపాయలు అందించినారండి. చాలా సంతోషంగా ఉందండి. ఈ డబ్బులతోటి మేము కొంత మందులన్నీ అవన్నీ తెచ్చుకొని మేము అలాగే మీ అందరి దయ వల్ల మేము బతుకుతున్నామండి. చంద్రబాబు నాయుడు దయ వల్ల అంతకుముందు 2000 ఇచ్చేవారండి. తర్వాత ఇప్పుడు 4000 ఇచ్చిన కానీ మాకు చాలా అనుకూలంగా ఉందండి. చాలా శుభ్రంగా బతుకుతున్నామండి. చాలా సంతోషంగా ఉన్నామండి.
అనమాయమ్మ నా పేరు, ఆంజనేయులు కాలనీ. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు కలిపి 4000 ఇచ్చారు. మా ఇంటికి పెద్ద కొడుకులాగా ఎంతో మేలు చేసినట్టు. ధన్యవాదాలు.
మాది సాయినగర్ అండి. పొద్దున్నే 6ంటికే మన పింఛను ఇచ్చారు, 4000
నాకు 5:30కే ఇచ్చారండి.
ఇచ్చారు. అయితే మాకు చాలా సంతోషంగా ఉంది. మాకు మా ఇంటికి పెద్ద కొడుకులాగా వాళ్ళు వచ్చి మాకు సంతోషంగా ఇచ్చారు. అయితే మాకు మందులు వాటికి వీటికి దేనికైనా ఉపయోగించుకోవడానికి మాకు చాలా ఆధారపడుతున్నాయి. అలాగే మాకు ఈ అంతకుముందు గతం 3000 ఇచ్చారు, ఇప్పుడు 4000 ఇచ్చినందువల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. దేనికైనా మాకు ఉపయోగపడుతున్నాయండి. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి గారు, అలాగే లోకేష్ గారు ముఖ్య ఎమ్మెల్యే గారు, వాళ్ళు కలిసి మాకు పొద్దున్నే 6ంటికి వచ్చి ఆఫీసర్లతో ఇచ్చారండి. అయితే మాకు చాలా సంతోషంగా ఉంది. చంద్రబాబు గారికి, లోకేష్ బాబు గారికి ముఖ్యంగా ధన్యవాదాలండి.
చంద్రి రాఘవ అని నా పేరు, ఇదే సాయినగర్ మాది. ఉదయం 5:30 పింఛను ఇచ్చారు సార్.
ఎవరిచ్చారు?
కమిషనర్ గారు వచ్చారు, ఫోటో ఒకటి తీసుకున్నారు, ఇచ్చి సార్ డబ్బులు ఇచ్చేది నాకు.
ఎంత ఇచ్చారండి పెన్షన్?
4000 ఇచ్చారు సార్.
ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
చాలా సంతోషంగా ఉందండి నాకండి. అవి మందులు కట్టి వాడుకుంటా ఉంటా, ఇంట్లో కూడా వాడుకుంటాం మేము. చంద్రబాబు గారు పంపించారు, లోకేష్ బాబు గారు ధన్యవాదాలు చెప్పుకుంటాం.
మరి తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టగానే పెన్షన్లో ఏదైతే వృద్ధాప్య పెన్షను, చేనేత పెన్షన్లు, మత్స్యకార, ఇంకా అనేక రకాలైనటువంటి పెన్షన్లని 3000 నుంచి ఒకేసారి 4000 రూపాయలు పెంచిస్తామని ఏదైతే చెప్పారో దాన్ని అక్షరాల తూచా తప్పకుండా మరి వాగ్దానం చేసి అమలు చేసినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అంతేకాదు, వికలాంగులకి 6000 రూపాయల పెన్షను మరి ఈరోజు అందరికి కూడా ఇవ్వడం జరిగింది. డయాలసిస్ పేషెంట్స్, అలాగే ఇతరత్ర ఇబ్బంది పడేటటువంటి ఎవరైతే ఆరోగ్యరీత్యా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకు కూడా 10,000 రూపాయలు అందించడం జరిగింది. ఈరోజు ఇంకా తీవ్రమైనటువంటి అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నటువంటి, మంచాన పడ్డటువంటి అనేక మంది మరి వేలాది మంది ప్రజలకి ఈరోజు 15,000 రూపాయల చొప్పున చంద్రబాబు గారు, మరి నారా లోకేష్ గారు మరి వాళ్ళ యొక్క స్థితిగతులను అర్థం చేసుకొని పెంచి ఇవ్వటం జరిగింది. ఇది చాలా గొప్ప విషయం. ఇవాళ చూసాం, మరి సోదరి ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ గారు ఇవాళ మంగళగిరి నియోజకవర్గంలో, మంగళగిరి పట్టణంలో ఈ పెన్షన్ల ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభించి అటు కొత్తపేట వేవర్స్ కాలనీ, సాయినగర్, అలాగే ఆంజనేయ కాలనీలో ఆమె స్వయంగా వచ్చి పంపిణీ చేస్తున్నప్పుడు వాళ్ళ ముఖాల్లో ఉన్నటువంటి ఆనందం, ఎందుకంటే ఇవాళ ఇచ్చేటటువంటి 4000 రూపాయలు పెన్షను వాళ్ళ జీవితాలకు ఎంతో మరి ఉపశమనాన్ని కలిగిస్తూ ఉంది. ఆ డబ్బులే లేకపోతే వాళ్ళ చివరి దశలో ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితులు ఎంత అగమ్యగోచరంగా ఉంటాయో, డబ్బులు చేతిలో ఉన్న దారి వేరు, లేని దారి వేరు. అటువంటి పరిస్థితుల్ని ఇవాళ ఆ డబ్బులు ఇస్తూ ఉంటే వాళ్ళ కళ్ళల్లో ఆనందం మరి ఎంతో కనిపిస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి వాళ్ళు మరి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆనందం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇది చాలా గొప్ప విషయం.
నేతరా చేనేతరా చేతి వృత్తిలో మేటిరా, మానం అభిమానము కాపాడిన ఘనతరా.